నగరపాలక సంస్థ సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ సి నారాయణ గారికి స్వాగతం పలికి పలుకుతున్నాము. అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య జరుగుతున్నాం. అలాగే.
హలో, ఇస్తారు. ఆరు గారు, శ్రీనివాస్ గారు కోఆర్డినేట్ చేయండి. మీడియా వాళ్ళు బయట కూర్చో. నమస్కారం sir, welcome to Rajahmundry. I heartly wel I heartly welcome our district urban M L A గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, Rajanagar H O Ds from the RUDA and R M C. I heartly welcome. Start the presentation, sir. Yes, start చేయండి.
రాజమండ్రి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇక్కడ వచ్చే ఎప్పుడన్నా కేంద్రం ఇచ్చే ఐదారు కోట్లు ఏమన్నా పనులకి ఇచ్చే తప్ప ఈ గోదావరి ఆ, ప్రక్షాళన అట్లాగే నిధుల కోసం.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అదే యాక్చువల్గా అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి కన్సల్టేటివ్గా ఒక రిపోర్ట్ తయారు చేస్తే దాన్ని యాక్చువల్గా చేసి కేంద్రానికి పంపించి కేంద్రానికి ఈ యొక్క గోదావరి పుష్కరాలు దృష్టిలో పెట్టుకొని కొంత ఫండ్ అడుగుతాము, శాంక్షన్ చేయిస్తామని చెప్పారు. అందుకోసం యాక్చువల్గా మళ్ళీ పదిహేను రోజుల్లో వస్తున్నాను. వచ్చి మిగతా డిపార్ట్మెంట్ అందరిని పిలిచి వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసి చేయటం జరుగుతుంది.
సార్, ఈ పనులకు సంబంధించి కాంట్రాక్టర్లు అంటే గల ఫండ్స్ రావాల్సిన చాలా మంది కాంట్రాక్టర్లు ముందుకు రావట్లేదు. మరి ఇప్పుడు వచ్చే ఒకటి అవకాశం ఉందంటారా?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చేసిన తప్పు.
అంటే వాళ్ళకి ఏం
అంటే ఈ మున్సిపాలిటీలోనే కాదండి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో టెండర్లకు పిలిస్తే కాంట్రాక్టర్ రావటంలా బతిలాడించాల్సిన పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన అవకతవకలు. అంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ అంటే ఆ ప్రాజెక్ట్కి ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, దాని సోర్సు, దాని ప్లానింగ్ ఏంది, బడ్జెట్లో ఎంత వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ఎంత తెచ్చుకోగలం మ్యాచింగ్ ఫండు, లేదా ట్యాక్సుల రూపంలో ఎంత రైజ్ చేయగలం, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం పోవాలి. నేను మంత్రి అయిన తర్వాత ఈ మళ్ళా ప్రతి ఒక్కరూ సార్ ఏవి స్టార్ట్ చేస్తాం, అమృత్ స్టార్ట్ చేస్తాం, అది స్టార్ట్ చేస్తాం అంటే నేను అదే కమిషన్లకి ప్రజాపతి చెప్పాను, కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ స్టడీ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నాం, ఒక ఆరు నెలలు అన్ని దారిలో పెడతామని చెప్పాం. అన్నట్టుగానే కొంత కొంత ట్రాక్లోకి వచ్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఏది చేసినా ఆఖరాకి ఇబ్బంది పడేది కాంట్రాక్టర్లు, పనులు కాకుండా పోతాయి. దానికే ఒకటి ఇంకొక మరొక మూడు నెలలు పడుతుంది ఖచ్చితంగా. ఇంకొక మూడు నెలల టైంలో అన్ని గాడిలోకి వస్తాయి.
అలా గ్రామాలు
ఖచ్చితంగానండి. ఇప్పుడు రేపు జూన్ జూలైలో ఎన్నికలు పెట్టేదానికి, ఎందుకంటే కోర్టు ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేయడానికి యాక్చువల్గా ఆల్రెడీ మాట్లాడాము, డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాం, లీగల్ డిపార్ట్మెంట్తో సాల్వ్ చేసి జూన్ జూలై లోపల ఎలక్షన్స్ పెడతాం.
సార్, రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలు విలీనం చేస్తానని, రాజమండ్రి విస్తరణ చేస్తాను
సార్, గ్రామాల విలేజ్ అంటే దశాబ్దాలుగా ఉన్నది సార్ అది పెండింగ్.
అదే అదే ఉండేది యాక్చువల్గా
పెండింగ్ ఉంది సార్.
ఇప్పుడు ధవళేశ్వరం అనేది యాభై వేల మంది పైచిలకు ఒక విలేజ్, గ్రామ పంచాయతీలో ప్యాక్డ్ విలేజ్ అన్నమాట.
ఆపే అంటే ఒకటి ఇక్కడ ఒకటేనండి, లోకల్ శాసనసభ్యులు ఉండారు, తర్వాత వాళ్ళందరూ యాక్చువల్గా ప్రజలే కోరి వాళ్ళు కానీ రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా కొత్త ఏమన్నా ఉంటే యాడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మాట కాదని మేము చేయటం కాదు కాబట్టి లోకల్ ప్రజల యొక్క
కాదు సార్, ఇప్పుడు యాడ్ చేయటం వల్లే గత కొన్నాళ్ళుగా ఎన్నికలు లేకుండా మీరు ముందు ఎన్నికలకి కలిపి వెళ్తారా, కలపకుండా వెళ్తారా?
ఆల్రెడీ పది గ్రామాలు
ఇక్కడ ఒక్క దగ్గరే కాదు ఈ సమస్య, ఇక్కడ ఒక్క దగ్గర కాదు.
విలేజ్ గ్రామాలు వెళ్తారా, వెళ్ళకుండా వెళ్తారా?
కాకినాడలో కూడా ఉంది.
ఆ.
అవునండి, ఇరవై ఒక్క ఇరవై ఒక్క మున్సిపాలిటీస్లో ఉన్నాయి. ఇరవై ఒక్క మున్సిపాలిటీస్కి ఎలక్షన్ జరగాల. అన్నీ కూడా ఈ పంచాయతీలు కలపటం, ఇంకొకరు వచ్చి కోర్టుకు పోవటం, కోర్టులో హెల్ప్ అయింది. అవన్నీ కూడా యాక్చువల్గా మాట్లాడుతున్నాం శాసనసభ్యులతో. అందుకనే జూన్ జూలై దాకా టైం పెట్టింది. జూన్ జూలై లోపల దాన్ని చేసి చేయటం జరుగుతుంది.
సార్, మున్సిపాలిటీలో ఈ స్టాక్ మార్కెట్
ఇప్పుడు మూడు వేల మూడు వేల
బాండ్సా మీరు
అంటే రాజమండ్రి share మార్కెట్లోకి వెళ్ళింది సార్.
share market sir,
అంటే గ్రీన్ బాండ్స్ ప్రజల నుంచి సేకరించి అభివృద్ధి
green bond
మున్సిపల్ బాండ్స్ అంటారు అవి.
గ్రీన్ బాండ్స్.
రాష్ట్ర దేశంలో అనేక మున్సిపాలిటీసు ఫైనాన్స్ కోసంగా బాండ్స్ తీసుకుంటాయి. దానికోసం వర్క్ చేస్తున్నాం. ఇందాకే మీరు చెప్పారు యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ క్రోర్స్గా forty five crores is working. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా యాక్చువల్గా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు కూడా సమ్ ఇన్సెంటివ్ ఇస్తున్నారు. యాక్చువల్ పదమూడు శాతం వాళ్ళు ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నారు. అందువల్ల బాండ్స్ తీసుకు అంటే బాండ్స్ మనం అడగగానే ఇవ్వరు, రీపేయింగ్ చేయగల కెపాసిటీ ఉండాలి. రీపేయింగ్ అంటే ఫ్యూచర్లో దీని మీద వచ్చే ట్యాక్స్లు కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, టౌన్ ప్లానింగ్ ట్యాక్స్ కానీ, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మున్సిపాలిటీకి బడ్జెట్ ఎలా ఉంది అలా చూసే యాక్సెప్ట్ చేస్తారు. మనం అడగంగానే మాకు ఒక వెయ్యి కోట్లు ఇవ్వమంటే ఇవ్వరు. కెపాసిటీని బట్టి ఒక నలభై ఐదు కోట్లకి యాక్చువల్గా కెపాసిటీ యాక్చువల్గా రాజమండ్రికి ఉంది. అది కానీ తెచ్చుకుంటే మనకు డెవలప్మెంట్కి ఉంటుంది.
అదే మంత్రి గారు మంత్రి గారు
sir, Rajahmundry underground drainage ప్యాకేజ్ ఉంది సార్.
యాక్చువల్గా ఇప్పుడు కన్సాలిడేట్ ప్రాజెక్ట్ చేయమన్నాం, తీసుకొని చేస్తాం.
మంత్రి గారు టీడీఆర్ విషయం ఏమి?
టీడీఆర్ బాండ్ది ఇప్పుడు యాక్చువల్గా కొత్తగా యాక్చువల్గా ఏంటంటే టీడీఆర్ బాండ్ కొత్తగా అంటే రోడ్స్ ఎక్స్పాన్షన్ దాంట్లో వచ్చినప్పుడు వాళ్ళకి రిలీజ్ చేస్తున్నాం. పాతవి ఏదైతే రెండు మూడు దగ్గరలో ఫ్రాడ్ జరిగిందో దాని మీద ఈరోజు విజిలెన్స్ కావచ్చు, ఏసీబీ కావచ్చు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అది త్వరలో క్లోజ్ చేసి వాటిని కూడా ఏం చేయాలో చేస్తారు. ఎందుకంటే అల్టిమేట్గా నష్టపోయింది కొన్నవాళ్ళు కొన్నవాళ్ళు దాని వెనకాల ఎవరున్నారు, ఏం చేశారు దాని, ఎందుకంటే అది చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద విషయం. అసలు అట్టాడిది ఉంటుంది అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మినిస్టర్ ఉంటే నాకు అసలు తెలియదు అటువంటి అటువంటి ఫ్రాడ్ అనేది చేస్తారనేది. అందుకనే ఇప్పుడు ఏం చేశానంటే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో డిస్కస్ చేశాను, స్టాంప్స్ అండ్ రెవెన్యూతో. వాళ్ళ సర్వర్ని మా మున్సిపల్ సర్వర్తో డైరెక్ట్ లింక్ చేస్తున్నాం. ఎవరన్నా టీడీఆర్ బాండ్కి వస్తే ఇంకా వాళ్ళ దగ్గర పోయి సర్టిఫికేట్ తేవటం ఏముండదు. డైరెక్ట్గా వాళ్ళ సర్వే వాళ్ళ యొక్క సర్వర్లో ఉన్న ఇక్కడ సర్వే నెంబర్ కొట్టంగానే ఈ సర్వే నెంబర్లో వాల్యూ ఎంత వచ్చేస్తుంది. అలాంటి కొత్త సిస్టమ్ని ఒక టూ మంత్స్లో యాక్టివేట్ చేస్తున్నాం. అంటే వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకోవటం అవన్నీ లేకుండాను పాతది ఏదైతే ఫ్రాడ్ జరిగిందో అది మాత్రం యాక్చువల్గా దాని మీద కూడా వీలైన తొందరలో డెసిషన్ తీసుకుని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇప్పుడు హౌసింగ్ ప్లానింగ్లో కొత్తగా తీసుకొస్తున్నాం అన్నట్టు వరకు వచ్చింది, అది ఇంప్లిమెంటేషన్ ఉంటుందా?
అంటే అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ అయిపోయినాయండి. యాక్చువల్గా మన క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేయించేసాము. దాన్ని నోటిఫై చేసి వన్ వీక్ టైం ఇవ్వాలంట. I think ఇవాళ రేపు నోటిఫై చేస్తారు. వన్ వీక్ అయిన తర్వాత ఇమీడియట్గా జీవో ఇచ్చేస్తారు.
సార్, అమరావతి పూర్తి చేయడానికి డెడ్ లైన్ సీఎం గారు, అలాగే అమరావతి పూర్తి
అమరావతి త్రీ ఇయర్స్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అనేక హర్డిల్స్ ఉన్నాయి, హైకోర్టు, సుప్రీంకోర్టు, తర్వాత కాంట్రాక్ట్లు. ఎందుకంటే ఐదేళ్ల క్రితం చేసిన కాంట్రాక్ట్ క్లోజ్ చేయలే వాళ్ళు, అట్టే ఉంచేశారు. క్లోజ్ చేసింటే ఇబ్బంది అది కాదు. వాళ్ళని క్లోజ్ చేయాలంటే వాళ్ళకు బోలెడు సమస్యలు ఉన్నాయి. దానికి కమిటీలు వేసి కమిటీలకు టైం ఇచ్చి అవన్నీ చేసి అథారిటీలో పెట్టి ఆ నుంచి క్యాబినెట్కి పెట్టి మళ్ళీ అసెంబ్లీలో పెట్టి అవన్నీ హర్డిల్స్ ఈ మధ్య పూర్తి చేసాం. దానికి ఆరు నెలలు పట్టింది. వెంటనే యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, టెండర్ టెండర్లు పిలవటానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఈరోజు అథారిటీ క్లియర్ చేసింది. రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో కూడా పెడుతున్నాం. అది కూడా అవుతానే నాలుగైదు రోజులు టెండర్లు పిలుస్తాం. మొత్తం అరవై రెండు వేల కోట్ల రూపాయలు. మిగతా బ్యాలెన్స్ కూడా జనవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి, జనవరి ఎండింగ్ లోపల అన్ని టెండర్లు పూర్తి చేసి జనవరి ఎండింగ్ లోపల వర్క్ స్టార్ట్ చేస్తాం. మూడు సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఐదు ఐకానిక్ టవర్స్, అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ, హైకోర్టు, మూడు మూడు వేల ఆరు వందల అధికారుల హౌసెస్, మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ సింగిల్ విండోనే యాక్చువల్గా నేను చెప్పింది అదే. యాక్చువల్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయిపోయినాయి.
అంటే సార్, అండర్ అసెస్మెంట్లో మనకి అది లీగల్ చేస్తామని అంటున్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ గతంలో ఆయన కన్స్ట్రక్షన్స్కి చేస్తారు రూల్స్ వేకెంట్ చేసిన వాళ్ళకి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మిగిలిన వాళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తారేమో సార్, మరి దాని పరిస్థితి?
ఏది
బిల్డింగ్స్ సార్, బిల్డింగ్స్ అంటే వైలెన్స్ రూల్స్ వైలెన్స్. ఇప్పుడు మళ్ళీ దాన్ని బేస్ చేసుకుని మిగిలిన వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారేమో అక్రమ కట్టడాలు.
అంటే నిన్న నిన్న సుప్రీంకోర్టు కూడా థర్టీ సిక్స్ పేజెస్ జడ్జిమెంట్ ఇచ్చింది. అది నేను కూడా ఇంకా చదవాల, మా అధికారులు చెప్పారు డీటెయిల్గా చదవమని. ఆ యొక్క గైడ్లైన్స్ కూడా తీసుకుని ఏం చేయాలో చేస్తాం. Thank you thank you.
Sir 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 ఆస్తి పన్నుల మీద ఏదైతే బకాయిలు చెప్పారో దాని మీద మీ వాళ్ళు మాత్రం పెనాల్టీ అపరాధం, ట్యాక్సెస్ అపరాధం బాగా వేస్తున్నారు, పెనాల్టీ బాగా వేస్తున్నారు. దానివల్ల భారమే అసలు కట్టట్లేదు.
బాగా ఎక్కువే బాగా ఎక్కువే చట్టం లేదని వేస్తున్నారు.
అదేమైనా ఇప్పుడు సడలింపిస్తే?
ఇప్పుడు ఏం సడలింపు ఉండదు. ఇది సడలింపు ఇస్తే ఆల్రెడీ కట్టిన వాళ్ళు ఉన్నారు, వెనక్కి ఏమంటారు.
ఈనాడు.